Hello hi friends, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. స్వాగతం సుస్వాగతం నా ఛానల్కి. పుదీనా రైస్ చేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర తీసుకోండి. ఒక ఇంచు అల్లము, నాలుగు నాలుగు లేదా మూడు వెల్లుల్లి తీసుకొని, నాలుగు ఐదు పచ్చిమిర్చి వేసేసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ మీద హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోండి. బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్ ఒక రెండు అలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని టమాటాలు వేసేసుకోండి. టమాటాలు వేసేసుకొని జీడిపప్పు వేసేసుకొని ఉప్పు తగినంత వేసేసుకొని పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత బియ్యం ఒక గ్లాసు వేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసేసుకొని బాగా ఉడి బాగా రెండు విజిల్ వచ్చేంత వరకు రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. రెండు ఒక స్పూన్ వేసి ఒక స్పూను నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లే like, share, subscribe. Thank you for watching. Bye bye.